హర్ హర్ మహాదేవ్ శంభో. ప్రతి ఒక్కరి విషయాలలో చాలామంది వశం చేసుకోవాలి, మాతోటి మంచిగా మాట్లాడాలి, మాతోటి ప్రేమగా ఉండాలి, అది ఒకటి. ఏదైనా సరే వస్తువు రూపేణా కూడా మనకు అది కావాలి. ఒక వెహికల్ కొనాలి, ఆ వెహికల్ నాకు కావాలి, నేను దాన్నే కొనాలి అనే చూడు, ఇల్లు కొనుక్కోవాలి, ఏ డబ్బు రాబడి రావాలి, ఏదైనా సరే విషయం మానవునికి సంబంధించిన ఎలాంటి విషయమైనా మనం కోరుకుంటాం. మనకు కోరికలు ఎక్కువ ఉంటాయి, చాలా ఉంటాయి. ఏ స్తోమతని తగ్గట్టుగా వారికి భగవంతుడు అనేవాడు తప్పకుండా వాళ్ళకు అందిస్తూ ఉంటారు. ఈ కోరికలకు మనకు అంతు అనేది ఉండదు. ఈరోజు మనకు 1 లక్ష రూపాయలు వస్తే ఇంకొక లక్ష వస్తే బాగుండు కదా, నీ అవసరం తీరిందా లేదా అని ఆలోచించకుండా మనం నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అయితే దేవుడనేవాడు ఒకడున్నాడు కనుక భయభక్తితో ఉండి నీ కోరిక కోరితే ఆ కోరిక మీకు తప్పకుండా ఫలిస్తూ ఉంటుంది. అయితే దీనికి ఏ విధంగా కోరుకోవాలి అనేది నేను చెప్తాను. ఇప్పుడు నా స్తోమత ఇంతవరకు ఉంది, నాకు గింత డబ్బు అవసరం ఉంది కావాలి, అధికంగా ఆశ అనేది లేకుండా నేను ఒక బండి నడుపుతాను, నాకు ఇంతవరకు నడవాలి నాకు అనేది ఒక కోరిక. ఆ కోరికని మనం ఒక మంత్రం ఇస్తా. దేనికైనా మంత్రం అనేది గురువిచ్చే మంత్రం ఒకటే ఉంటుంది. దాన్ని మనం పరిపరి విధాలుగా మార్చుకుంటూ మనం దాన్ని ఉచ్చరిస్తూ ఉండాలి. ఈ మంత్రం ఎలా ఉందంటే కామేశ్వరి మంత్రం. ఈ కామేశ్వరి మంత్రానికి మనము ఒక చదివినప్పుడు ఇలా 2-3 రకాలుగా మీకు చూపిస్తా, చెప్తాను. ఓం కామేశ్వరి వశ్యం కురుకురు స్వాహ అని, వశ్యం కురుకురు స్వాహ అని ఉంది కదా, అందులో మనం దీన్ని విడివిడిగా ఈ మంత్రాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను. ఓం కామేశ్వరి, రాముడు వశ్యం కావాలి, రామ వశ్యం కురుకురు స్వాహ. మనకు డబ్బు వశం కావాలి, ఓం కామేశ్వరి ధనం వశ్యం కురుకురు స్వాహ. మనకు వెహికల్ గృహం కావాలి, గృహం వశ్యం కురుకురు స్వాహ. వెహికల్ కావాలి, వాహనం వశ్యం కురుకురు స్వాహ. మనకు ఎవరైనా వ్యక్తి మనకు వశపడాలి, అతని పేరు కామేశ్వరి పక్క పొంటి అతని పేరు చేర్చి వశ్యం కురుకురు స్వాహ అని చిన్న మంత్రం. ఓం కామేశ్వరి అంటే అది చాలా పెద్ద శక్తిపీఠాల్లో ఒక దేవత. మంత్రం అనేవి చిన్నగానే ఉంటాయి, వాటిని ఫలితం అనేది గొప్పగా ఉంటుంది. చేసేవాని ఈర్ష్య ద్వేషం లేకుండా మనస్ఫూర్తిగా ఖచ్చితంగా చేయాలి. ఇది సిద్ధి పొందుతుంది. ఇది 11 రోజులకే సిద్ధి పొందుతుంది. ఈ మంత్రాలు నేను చెప్పే ఈ 11 రోజులు సిద్ధి పొందుతుంది. 11 రోజుల తర్వాత మీరు ప్రయత్నం చెయ్యాలి. చేయగానే నాకు రాలేదు అనేది కాదు, చేస్తూ ఉండాలి, ప్రతి నిమిషం చదువుతూ ఉండాలి. పడుకునేటప్పుడు కూడా చదవాలి, కూర్చునేటప్పుడు కూడా చదవాలి. ఎప్పుడు ఇది ఒక మన నోట్లో నాలికలాగా ఎప్పుడు ఆడుతూనే ఉండాలి. మనసులో మానసిక జపం చాలా గొప్ప జపం, మానసికంగా చేయాలి. అయితే ఈ మంత్రం ఆడ మొగ పిల్లలు అనే తేడా లేదు. మనకు కావాల్సింది ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూసి చెప్తాను. ఇది క్లియర్గా విన్న తర్వాతనే మీరు దీన్ని ఫాలో చేయండి. వినకోకుండా సగం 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 ఫాలో చేస్తే అది ఫలితం అనేది శూన్యం ఉంటుంది, ఇబ్బంది కూడా గురవుతుంది. మీ 5 వేళ్ళల్లో ఈ మధ్య వేలు, ఈ శనివేలు, ఈ మధ్య వేలుని మీ బొడ్డు దగ్గర ఇలా ఇలా బొడ్డు దగ్గర ఇలా పెట్టుకొని లోపలికి బొడ్డుకు పెట్టి, బొడ్డు లోపలికి పెట్టి ఓం కామేశ్వరి వశ్యం కురుకురు స్వాహ, ఓం కామేశ్వరి వశ్యం కురుకురు స్వాహ, ఓం కామేశ్వరి వశ్యం కురుకురు స్వాహ. అట్లా ఉదయము 108 అయినా పర్లేదు, లేకుంటే 21, 54, మీకు టైం లేకపోతే 11, అట్లా చేసుకుంటూ కామన్గా వెళ్ళిపోండి. రెండోది, మీరు అన్నం తిన్న తర్వాత నైట్ పడుకునేటప్పుడు బెడ్ మీద పడుకున్నా, కింద పడుకున్నా, సోఫాలో పడుకున్నా కానీ ఈ మిడిల్ ఫింగర్, మధ్య ఫింగర్ని బొడ్డులో పెట్టి పడుకొని, ఎల్లెలకల పడుకొని బొడ్డులో పెట్టి ఓం కామేశ్వరి నీ ఇష్టమైనది ఏం కావాలో కోరుకొని వశ్యం కురుకురు స్వాహ. భార్యాభర్తల గొడవలున్న భర్త వశ్యం కావాలన్నా ఈ విధంగా కూడా వశ్యం అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు. వాడు మన మాట వింటాడు, భార్య అయినా మన మాట వింటుంది. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా చదువుకోండి. మీరు సుఖ సంతోషాలతో ఉండాలని మనసు పూర్తిగా పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హర హర మహాదేవ్ శంభో.